అందరికీ hi, welcome to Jyothi kitchen. ఈరోజు మనం sweet parotta చేసుకుందాం. వీటికి కావాల్సిన పదార్థాలు మైదా, షుగర్, నెయ్యి, సాల్ట్, ఆయిల్. ఇప్పుడు ఒక గ్లాసు మైదా తీసుకుందాం, ఒక గ్లాసు పంచదార తీసుకుందాం. ఇప్పుడు పిండి జల్లించుకుందాం. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఒక స్పూను ఆయిల్ వేసుకుందాం. ఈ పిండి కలుపుకుందాం. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి.
A few moments later.
పిండి ఈ విధంగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. గిన్నెలో 3 స్పూన్లు మైదా వేసుకుందాం. ఇప్పుడు 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని ఇది మిక్స్ చేయాలి. దీనిలో 3 స్పూన్లు నెయ్యి వేసాను. వేసి ఈ మైదాలో ఇది క్రీమ్ వెళ్ళి తయారు చేసుకోవాలి మనం. మళ్ళీ నానిన పిండిని మళ్ళీ ఈ విధంగా మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా చిన్న చిన్న బాల్లుగా చేసుకుందాం. ఈ పిండి అంతా బాల్స్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. గాలి పోకోకుండా ఒక రేకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఉండ తీసుకుందాం. ఇలా మైదాలో అద్దుకుని ఇప్పుడు చిన్న పూరీ లెక్క ఒత్తుకుందాం. చిన్న పూరి లెక్క ఒత్తుకుని ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న క్రీము దీని మీద అప్లై చేద్దాం. ఇప్పుడు రోల్ చేద్దాం. ఇలా అని దీన్ని ఇలా చేసి మనం ఈ చేత్తో ఇలా అనుకోవాలి. ఇవన్నీ ఇలా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడయింది. ఇప్పుడు మనం ఇవి వేసుకుందాం.
ఇవి మనం నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చినప్పుడు తీసుకోవాలి. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించుకొని పాకం పెట్టుకుందాం. గ్లాస్ మైదా పిండికి గ్లాస్ పంచదార, ఒక గ్లాస్ వాటరు. ఇలా తిప్పుకుంటా పాకాన్ని కరగబెట్టుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చింది. ఇప్పుడు కొంచెం ఇలాచి పొడి వేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకున్న వాటిని పాకంలో వేసుకుందాం. ఇవి ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. అప్పుడు పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. ఇవి పాకాన్ని పీల్చుకున్నాయి. ఇప్పుడు తీసేద్దాం. ఎంతో రుచికరమైన sweet parotta రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.